లైన్ ఇన్స్పెక్టర్ అశోక్ దత్త్ ఉద్యోగ విరమణ అభినందన సభ ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని విద్యుత్ శాఖలో 33 ఏళ్లుగా పనిచేస్తూ లైన్ ఇన్స్పెక్టర్గా ఆవారు అశోక్ దత్ పదవి విరమణ చేస్తున్న సందర్భంగా సంగారెడ్డి చౌరస్తాలో SS function హాల్లో ఉద్యోగ విరమణ అభినందన సభను కుటుంబ సభ్యులు, విద్యుత్ శాఖ అధికారులు, శ్రేయోభిలాషుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ SE Srinath, 327 union నాయకులు భూపాల్ రెడ్డి, వీరయ్య, శ్రీకర్ రెడ్డి, ఈశ్వరప్ప, వినోద్ కుమార్, శ్రీనివాసరావు, గోవిందరావుతో పాటు ఇతర యూనియన్ నాయకులు, విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
తదుపరి నేటి నెక్స్ట్ సంగారెడ్డి జిల్లా సెక్రటరీ శ్రీ శ్రీకర్ రెడ్డి గారిని వేదికపై ఆహ్వానిస్తున్నాం. నెక్స్ట్.
కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. అశోక్ గారు గత 33 సంవత్సరాలు మన సంస్థకు ఎనలేని సేవ చేసి 36/25.
శ్రీనివాస్ గారు వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మన ముఖ్య అతిథి నేటి man of the day Ashok Dutt గారిని, భార్యాభర్తల్ని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
సర్వీస్ కంప్లీట్ చేసి ఎటువంటి రిమార్క్ లేకుండా అన్ని బెనిఫిట్స్ తీసుకొని గ్రేస్ పీరియడ్ 58 to 61 కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మరి ఈరోజు ఆయుర ఆరోగ్యాలతో మరి రిటైర్మెంట్ అవుతుండడం చాలా సంతోషం. మరి ఇందాక వాళ్ళ బాబు చెప్పినట్టు ఇప్పటి వరకు అంటే 24x7 365 days O&M duty. మరి ఇప్పటి నుంచి ఫ్యామిలీకి వాళ్ళ ఫుల్ టైం కేటాయించి మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ మరి ఆయన ఆయురారోగ్యాలు కూడా బాగా జీవితము సుఖంగా ఉండాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ.
ప్రియతమ ఎస్సీ గారు దంపతులిద్దరిని శాలువా మరియు పూలదండతో సన్మానిస్తున్నారు.
ఇప్పుడు ప్రభాకర్ గారు శాల్వా మరియు పూలదండతో సన్మానించబోతున్నారు.
కూర్చుంటే ఏడొస్తాయా? ఏం ఫోటోగ్రఫీ చేస్తా? కొంచెం జరగండి.
విద్యానగర్ అల్లం రెడ్డి గారు, రెడ్డి గారు, భాస్కర్ గారు, ప్రదీప్ గారు.
డిపార్ట్మెంట్లోకి వచ్చారు. యాక్చువల్లీ అశోక్ దత్ గారు చూస్తే ఆయన ఒక ఓఎన్ఎం స్టాఫ్ లాగా అసలు ఆయన బిహేవియర్లో కానీ మాటలు కానీ ఎక్కడ కనపడదు. ఎందుకంటే ఈ always with smile, always with smile answer. So ఆ లక్షణాలు ఉన్న వాళ్ళకు చూడండి, వాళ్ళకి బీపీ షుగర్ కూడా ఉండవు. ఏం లేవు కదా, ఉండవు. ఆ లక్షణాలు ఉన్న వాళ్ళకి బీపీ షుగర్ ఉండదు, వయసు కూడా కనిపించదు. ఆయన చూడండి, ఇంకా ఆయన రిటైర్డ్ అయ్యే వయసులా కనిపిస్తలేడు. Because of his ఆ చిరునవ్వే ఆయనను ఆరోగ్యంగా ఉంచుతుందని. మరియు అట్లనే ఇంకో చిన్న విషయం ఏంటంటే, ఆయన చిరునవ్వుకు రహస్యం ఏందో, ఆయన చిరునవ్వే ఆయనను ఒక పెద్ద మంచి మంచి గుర్తింపు పొందిన ఒక తండ్రిలాగా గుర్తింపబడ్డారు. ఎలా అంటే, ఎప్పుడైనా ఎవరైనా సరే ఉద్యోగస్తులు, మేము చూస్తున్న 35 ఏళ్ళ నుంచి ఎవరైనా రిటైర్డ్ అవుతారంటే ఆ రిటైర్డ్ అయ్యే వరకు పిల్లలు సెటిల్ అవుతే సంతోషంగా ఉంటాడు, హ్యాపీగా ఉంటాడు. నేను జీవితంలో అన్ని సాధించాను, నేను మంచిగా విరామ సమయంలో ప్రశాంతంగా ఉండొచ్చు అనేది ఉంటుంది. అశోక్ దత్త గారికి ఇప్పుడు మేము తెలుసుకుంటే ఓ పాప, బాబు, బాబు సాఫ్ట్వేర్ ఇంజనీర్, కోడలు ఆల్మోస్ట్ ఫార్మీ సాఫ్ట్వేర్ ఇంజనీర్, బిడ్డ సాఫ్ట్వేర్ ఇంజనీర్. మళ్ళీ ఆయన ఓన్లీ ఇంజనీర్స్తో ఫ్యామిలీ కాకుండా అల్లుడిని డాక్టర్ తెచ్చుకున్నాడు. సో యాక్చువల్లీ అశోక్ దత్ గారితో ఏదో మాట వరుసకు ఏదో ఏంటి అంత అంటే, సార్ మా దగ్గర అందరు డాక్టర్లే సార్, నేదో తప్పిపోయి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి వచ్చిన అంటున్నాను. కానీ నిజంగా ఆయన మన డిపార్ట్మెంట్కి రావడం అంటే అలా నవ్వుతూ కన్జ్యూమర్తో గుడ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం. ఎప్పుడైనా సరే అండి కన్జ్యూమర్కి చిరునవ్వుతో సమాధానం చెప్తే ఆయన పని అయిపోయింది అనుకుంటాడు. అలాంటి చిరునవ్వును మనం అందరం కూడా అంటే నేర్చుకోవాలి, నేర్చుకొని వాటిని పాటించడం చాలా మంచిది. ఎందుకంటే ఈ రోజుల్లో ఏ కన్జ్యూమర్ అయినా కూడా మనకు ఆ కన్జ్యూమరే మనకు దేవుడు లాంటి వాడు కాబట్టి అట్లనే బంధువులలో కూడా మంచి పేరు వస్తుంది. ఎప్పుడు నవ్వుతూ ఉంటుండంటే ఆయన గురించి నెగిటివ్ ఎవరు మాట్లాడరు. ఆయన ఎందుకు కపటం లేని మనిషి అండి, ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు, అందరితో మంచిగా ఉంటాడు అనేది భావన ఉంటుంది. కాబట్టి అశోక్ దత్ గారు ఆల్మోస్ట్ 33 ఏళ్ల సర్వీస్ మా డిపార్ట్మెంట్లో చేసి ఒక జేఎల్ఎంగా 1992లో రిక్రూట్ అయ్యి తర్వాత
ఎత్తున రావడం అంటే ఆయన యొక్క మంచితనమే మనం ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉందనేది కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మరి అశోక్ దత్ గారు, నేను యూనియన్ లీడర్గా 25 సంవత్సరాలు పనిచేసిన సందర్భంలో కూడా ఆయనకి ఎక్కడ కూడా మరి ఇటు కొండాపూర్ కావచ్చు, ఇటు సంగారెడ్డి రూరల్ కావచ్చు, కంది కావచ్చు, ఈ సెక్షన్లు దాటి ఎక్కడ కూడా ఆయన పనిచేసిన సందర్భాలు లేవు. అది ఎందుకంటే యూనియన్కు అంత డెడికేటెడ్గా యూనియన్ పైన నమ్మకంతో యూనియన్ ఆర్గనైజేషన్లో కూడా ముందుండి పనిచేసే వ్యక్తి కాబట్టి మొదటగా ప్రాధాన్యత ఇవ్వాలన్న ఆలోచనతో కూడా ఆయన ఈ స్థానికంగానే ఆయన ఇక్కడ ట్రాన్స్ఫర్స్లో ఇప్పించడం జరిగింది. మరి అదే భావనతోటి చాలామంది కన్జ్యూమర్స్ రావచ్చు, స్నేహితులు కూడా చాలామంది రావడం జరిగింది. ముఖ్యంగా ఆయన యొక్క క్వాలిటీలో రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ రిసీవ్ చేసుకునే తత్వం ఉన్న వ్యక్తి అశోక్ దత్ గారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఆ విధంగా సమాజంలో గౌరవం పొందడం అనేది చాలా గొప్ప విషయం అనేది కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మరి ఆయన డిపార్ట్మెంట్లో కూడా ఏ అధికారితో కూడా కాంట్రవర్సీగా పోకుండా రెస్పెక్ట్గా చెప్పిన పనిని తూచా తప్పకుండా చేసే మనస్తత్వం ఉన్న వ్యక్తి. మరి అందుకే ఆ భగవంతుడు కూడా ఈరోజు ఈ కార్యక్రమం అందరినీ కూడా పాల్గొనడానికి ప్రోత్సహించి ఇక్కడికి రావడానికి అవకాశం ఇచ్చిండు అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా అశోక్ దత్ గారు వాళ్ళ సతీమణి రేష్మ గారు కూడా మన డిపార్ట్మెంట్లోనే పనిచేస్తూ ఉంది. మరి ఏదైనా ఆయన నిన్న ఎస్సీ గారి ఛాంబర్లో మేము కూర్చున్నప్పుడు మాట్లాడిన సందర్భం, మరి ఎస్సీ గారిలో ఒక మాట మాట్లాడిన సందర్భం ఉంది. నీవు రిటైర్డ్ అయ్యే ఏజ్ కనపడట్లేదు, అవకాశం ఉంటే మళ్ళీ చేయడానికి అవకాశం ఉంటే చేయగలుగుతావా అని అన్న సందర్భంలో నేను కూడా ఇప్పుడు అడగడం జరిగింది. ఒక మాట ఏమంటుండంటే, ఇన్ని సంవత్సరాలు చేశాం సార్, సరిపోతుంది, ఇంకా అవకాశం ఎందుకులే అనే ఆలోచనతో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే కొంత సీనియర్స్ అనుభవం కూడా చాలా ఇంపార్టెంట్. మరి డెడికేటెడ్గా మనకు కలెక్టర్ ఆఫీస్ సర్వీస్ స్టేషన్లో ప్రోగ్రామ్స్ చాలా జరుగుతున్నప్పుడు పూర్తి బాధ్యత ఆయన ఎక్కువ తీసుకునే, అంటే అఫీషియల్స్ ప్రోగ్రామ్ అయ్యేంత వరకు కూడా సర్వీస్ స్టేషన్లో పూర్తి బాధ్యత.
ఇక్కడ చేసినటువంటి వెంకటేశ్వర గారు, అందరికీ నా యొక్క నమస్కారం. ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్లకు వెళ్ళిన గొప్ప డిపార్ట్మెంట్ మన ఎలక్ట్రిసిటీ. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నట్టు అందులో హెల్పర్గా మొదలుపెట్టి ఇదే రూరల్లో మొదటగా ఛార్జ్ తీసుకొని ఇదే రూరల్లో ఆయన ఇక్కడ స్థాయిలోనే రిటైర్డ్ అవుతున్నటువంటి వారికి ముందుగానే శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే ప్రతిరోజు కూడా 12 గంటలకు కానీ 2 గంటలకు కానీ ఎప్పుడైనా ప్రతి ఒక్క కన్జ్యూమర్ ఫోన్ చేసే పరిస్థితి ఉంటుంది. ఆ టైంలో పెద్ద ఆఫీసర్లు అంటే కొంతవరకు కావచ్చు, కానీ చిన్నగా ఉన్నటువంటి హెల్పర్ కానీ లైన్ ఇన్స్పెక్టర్ కానీ వీళ్ళందరూ కూడా ఎప్పుడు ఏమవుతుందో తెలియని పరిస్థితిలో ఉంటుండే. ఎందుకంటే ఏ స్తంభం ఎక్కితే ఏ వర్షంలో చేస్తే.